Hello guys, my name is Sai. Welcome back to our channel Classic Star. So guys, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా చాలా ఫన్నీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. Excuse me, hello, small dare video, dare video small ఒకటి తీసుకోండి. ఇందులో ఏమైనా వస్తే అది చెయ్యాలన్నమాట.
ఇప్పుడు చేయాలా?
అంటే కొన్ని కొన్ని వస్తాయన్నమాట, ఇవి మీరు చూడండి.
మీకు ఏ కంట్రీ బాయ్స్ అంటే ఇష్టం?
డేర్ ఏంటి?
రమ్మని రమ్మని.
డేర్ డేర్
అంటే మీకు ఏ కంట్రీ బాయ్స్ అంటే ఇష్టం?
ఏ కంట్రీ బాయ్స్ అంటే ఇష్టం మీకు చెప్పండి?
స్విట్జర్లాండ్.
స్విట్జర్లాండా? ఇండియా బాయ్స్ ఆన్సరా?
ఇండియా బాయ్స్ చూసిందే కదా. I mean
Switzerland I mean అంటే
ఇండియా ఆల్రెడీ తెలిసిందే కదా, స్విట్జర్లాండ్ అనుకుని తిరగొచ్చు.
వెస్ట్ ఇండియా నచ్చుతారా?
స్విట్జర్లాండ్
ఎలా ఉంటారు స్విట్జర్లాండ్ బాయ్స్ చెప్తారా మాకు?
తెల్లగా ఉంటారు.
తెల్లగా ఉంటారా? అమెరికన్స్ కూడా తెల్లగా ఉంటారు, రష్యన్స్ కూడా.
కానీ స్విట్జర్లాండ్ వాళ్ళు బాగుంటారు, లొకేషన్స్ బాగుంటాయి కదా.
ఓకే, అబ్బాయిలకి ఏ కంట్రీ అమ్మాయి అంటే ఇష్టం చెప్తారా?
అబ్బాయిలకి ఏ కంట్రీ అమ్మాయి? అమ్మాయి అయితే చాలు.
ఏంటి ఏమన్నారు?
అమ్మాయి అయితే చాలు. అయితే చాలు.
కాదు కాదు చెప్పండి.
I think India కాదా?
రష్యన్.
రష్యన్ అమ్మాయిలా?
రష్యన్ ఏ మీకు స్విట్జర్లాండ్ బాయ్స్ అంటే ఇష్టం, మాకు రష్యన్ అమ్మాయి అంటే ఇష్టం ఉండకూడదా?
Okay okay okay,
అంతేగా అంతేగా.
fine, great.
Okay, మీ డేర్ ఏంటి?
ఎక్సర్సైజ్ చేయండి.
2 2 2 ఎక్సర్సైజ్ చేయించాలి. 2 జస్ట్ ఎక్సర్సైజ్ ఉంటుంది కదా, ఇలాగా కిందకి పైకి చేస్తారా?
ఏం చేయాలి?
Do it. ఇప్పుడు ఇంకోటి తీసుకోండి, ఇంకో డేర్. ఇది కన్ఫామ్గా చెయ్యాలి, ఏమొస్తుందో తెలియదు, నాకు కూడా తెలియదు.
Truth or dare?
Okay, త్రూటా Dera? Okay, me lover name చెప్తారా?
లేరు.
లేరా? 100% seriously.
Seriously.
Pick me, pick one.
ఓ మీరు మళ్ళీనా?
అది తీసుకుందే కదా, ఇంకో తీసుకో, ఇంకొకటి.
నన్ను చేయమని మాత్రం అడగండి.
ఏమొస్తో తెలియదు, ఒకటి ఒకటే ఒకటే జస్ట్.
మళ్ళీనా? కిస్ మీ are slap అంట.
ఏంటి డేర్ ఏంటి?
నాకా? Kiss me or slap. నాకు చెయ్యి.
లేదు, ఏ అంటే అది నాకనమా డేరు.
ఓ స్లాప్ అయితే.
స్లాపా? తీయ వీడు స్లాప్ చేస్తుందట, చెయ్యండి స్లాప్ చిన్నదే.
అయ్యయ్యో అయ్యో,
ఓకేనా?
ఓకే. సారీ, ఏమన్నా Slab slab.
స్లాప్ చేస్తారా? మెల్లిగా చూడండి.
మీ డేర్ ఏంటి?
ఏ కంట్రీ బాయ్స్ ఇష్టం?
మీకు?
అదే వచ్చింది, ఏ కంట్రీ బాయ్స్ ఇష్టం?
ఏ కంట్రీ బాయ్స్ అంటే ఇష్టం?
నాకు కొరియన్.
కొరియన్స్.
వి ఇష్టం. వి.
ఏంటి బీటీఎస్ఆ?
వి BTSలో వి కిమ్ తేయంగ్. తను సౌత్ కొరియాలో ఉంటాడు. వేస్ట్ అబ్బాయిలు అందరూ సౌత్ కొరియాలోనే బాగుంటారు.
సౌత్ కొరియా లవ్ స్టోరీలను చూసేసి ఈ అమ్మాయిలకి చేసుకుంటూ సౌత్ కొరియా అబ్బాయిలనే చేసుకుంటామని పిచ్చి పట్టిందట.
ఇండియా బాయ్స్ కూడా నచ్చరా మీకు?
ఇష్టం లేదని చెప్పలేదు నేను. వాళ్ళు బాగుంటారు కొంచెం.
అతని పేరేంటి?
వి అంటే వస్తారా?
ఒకళ్ళు పెళ్లి చేసుకుంటారా కొరియన్ బాయ్స్ని?
ఇండియన్ అబ్బాయిని చేసుకుంటా.
నేను పింక్ తీసుకుంటా. పింక్ అంటే ఇష్టం. రష్యా రెడ్ రెడ్ అంటే pink ఏ colour?
Okay fine.
What about you? నా గురించి ఏం చెప్పాలి? ఇంకోటి తీస్తానులే. ముందు చెప్పు, ముందు ముందు చెప్తా నా గురించి.
సరే.
Okay okay, just last. ఇదేంటి ఇది? చదవమ్మ ఒకసారి. మీకు తెలిసిన ఐదు బూతులు చెప్పండి.
ప్లీజ్ నా దగ్గర వాడకండి, నా దగ్గర చెప్పండి.
మీరే చెప్పొద్దా? జస్ట్ నార్మల్గా బేసిక్గా కొంచెం చెప్తే నాకు తెలియదు. మా చెప్పాలా?
వద్దు వద్దు.
డేర్ కంప్లీట్ అవ్వలేదు, ఇప్పుడు ఇంకోటి తీస్తానులేండి. Truth or dare?
Truth or dare. మీరు చెప్పండి.
డేర్ డేర్ చెప్పండి. చెప్పు, ఏం చేయాలి చెప్పు. ప్రపోజ్ చేయమని అమ్మాయి మరి చెప్పు, ఏదో డేర్.
ఆ?
చిన్న డేర్ చెప్పండి, మరీ పెద్దది.
వద్దులే. అక్కడ ఎవరైనా అమ్మాయిలో మీ I mean dare అని చెప్పకుండా వాళ్ళ పేరు ఆర్ ఫోన్ నెంబర్ ఏదైనా కనుక్కొని రండి.
ఫోన్ నెంబర్ తీస్తాను మీరు ఈడియా.
ఏ అమ్మాయి అయినా పర్లేదు, స్పెసిఫిక్గా ఈ అమ్మాయి అని నేను చెప్పట్లేదు.
ఓకేనా?
ఓకే.
ఏం చెప్పాలి? పేరా?
పేరు కానీ నెంబర్ కానీ.
పేరేంటి?
నిన్నే పట్టుకొని
ఏంటి పేరు? పేరు అయ్యమా? కంప్లీటా? ఓకేనా?
అది What's name? Vanilla. Strawberry? Are strawberry? Me name? అమ్మాయి name Vennela? Ramani. Okay, just okay, dare complete. Subscribe and follow me on Instagram.